నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసుల గురించి తాజా నివేదిక వచ్చింది. ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో పనిచేస్తూ ఉన్న కార్మికుల శాతం, నిరుద్యోగ కువైటీల సంఖ్య, కువైట్ దేశంలోని గృహ కార్మికుల సంఖ్య పైన అత్యంత ముఖ్యమైన గణాంకాలను తాజా నివేదిక విడుదల చేసింది. వివరాలేకి వెళితే కానీ కువైట్ లోని లేబర్ ఫోర్స్ లో మనం చూసుకుంటే లేబర్ మార్కెట్ లో ఐదు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది కువైటీలు పనిచేస్తూ ఉంటే ఇరవై ఐదు లక్షల అరవై వేల రెండు వందల యాభై రెండు మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. కువైట్ లోని ప్రైవేటు రంగంలో నాలుగు శాతం మంది కువైటీలు పనిచేస్తూ ఉంటే తొంభై ఆరు శాతం మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. కువైట్ లోని ప్రభుత్వ రంగంలో డెబ్బై ఎనిమిది శాతం మంది కువైటీలు పనిచేస్తూ ఉంటే ఇరవై రెండు శాతం మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. కువైట్ లో నిరుద్యోగుల శాతం కువైటీలలో తొంభై శాతం ఉంటే పది శాతం మాత్రం ప్రవాసులలో ఉందని చెప్పేసి, అలాగే కువైట్ లో ఉన్న గృహ కార్మికుల సంఖ్య ఏడు లక్షల ఎనభై వేల తొమ్మిది వందల ముప్పైకి చేరుకుందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే కువైట్ జనాభా ప్రకారం ప్రతి ఇద్దరు మనుషులకు ఒక గృహ కార్మికుడు, గృహ కార్మికురాలు కువైట్ లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. అలాగే ఇందులో యాభై శాతం వరకు మనం చూసుకుంటే కువైట్ లోని బయట పనిచేస్తూ ఉంటే మరొక యాభై శాతం మంది గృహ కార్మికులు ఇళ్లలో పనిచేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.